నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. సార్, ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ jail బాట పట్టే అవకాశం ఉందా? ఈ వార్తను ఎందుకు అడుగుతున్నా అంటే మీ అందరికీ తెలుసు, రఘురామ కృష్ణరాజు గారు ఇప్పటికే పిటిషన్ దాఖలు చేస్తున్నారు సుప్రీంకోర్టులో, నోటీసులు వచ్చున్నాయి jagan గారికి. తర్వాత హరిరామ జోగి గారు హైకోర్టు పిటిషన్ దాఖలు చేస్తున్నారు, ఆయన కూడా jagan గారు దాని విషయంలో కూడా నోటీసులు వచ్చున్నాయి, సిబిఐ కూడా నోటీసులు వచ్చున్నాయి. ఇన్ని సంవత్సరాలు, కొన్ని రోజులు కాదు, కొన్నిసార్లు కాదు, కొన్ని సంవత్సరాలుగా ఆయన కోర్టుకు హాజరు కావటం లేదు, సమాధానం ఇవ్వటం లేదు, ఎంక్వైరీకి సహకరించడం లేదు, అయినా సిబిఐ అరెస్ట్ చేయలేదు. ఇప్పుడు కోర్టు ఆదేశిస్తే, ఎందుకంటే జనంలో ఆయన నోటీసులు ఇచ్చున్నాయి, ఆయన నోటీసులు సంజాయిషి ఇచ్చుకోవడానికి కూడా ఏ కారణం కనపడట్లేదు. సో ఇప్పుడు కోర్టు ఆదేశిస్తే అరెస్ట్ అయ్యే అవకాశం ఎన్నికల కోడ్ కంటే ముందే ఉందా?
ఒక్క శాతం కూడా లేదు, ఒక్క శాతం కూడా లేదు కట్టా కార్తీక్ గారు. చాలా విస్పష్టంగా చెబుతున్నాను, భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారం ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏగ వాలనివ్వరు.
అంటే వాళ్ళు కూడా సైడ్ అవుతున్నారంట చంద్రబాబు నాయుడు రావడానికి, అంతేనా?
ఇవన్నీ నాటకాలు, అందుట్లో సందేహమే లేదు. రేపొద్దున చాలామంది ఏమనుకుంటున్నారంటే ఆంధ్ర రాష్ట్రంలో Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party ముగ్గురు కలిసి పోటీ చేయబోతున్నాయి కాబట్టి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో కలవాలనుకున్నప్పుడు ఇతను జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారని భావిస్తున్నారు. వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు మామూలుగా వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేస్తే నూట ఇరవై ఐదు నుంచి నూట నలభై స్థానాల దాకా గెలుస్తుందని చెప్పి సమాచారం ఉంది. అలాగే జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేస్తుంటే నూట అరవై స్థానాలు పైమాట వచ్చే అవకాశం ఉంది, అనుమానమే లేదు, దాంట్లో సమాచారం ఉంది.
నూట అరవై
కాబట్టి దీన్ని ఎలా అయినా తగ్గించేసి ఒక రకంగా మళ్ళీ వాళ్ళకి ఏంటంటే
మళ్ళీ సర్వేలు కూడా చెప్పట్లేదు కదా సార్, నూట అరవై చెప్పట్లేదు కదా సార్.
చెప్పరండి కొన్ని కొన్ని పాపం వాళ్ళకి కొన్ని ఇప్పుడు నిన్న చెప్తున్నారు ఎవరెవరు ముఖాముఖి పోరుందని చెప్పి చాలా ఏరియాలు చెప్తున్నారు. అందుట్లో విజయవాడలో చెప్తున్నారు, గుంటూరులో కొన్ని ప్రాంతాలు చెప్తున్నారు, నాకు తెలిసిన తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా కూడా చెబుతున్నారు కదా. నాకు తెలిసినంత వరకు శ్రీకాకుళం కాడి నుంచి మొదలు పెడితే నెల్లూరు జిల్లా వరకు బోణి కొట్టదండి, రాసి పెట్టుకోండి మీరు కావాలంటే.
నెల్లూరు
నెల్లూరు జిల్లా వరకు బోణి కొట్టదు మా నెల్లూరు.
మళ్ళీ అడుగుతున్న నెల్లూరు.
ఈరోజు చెబుతున్నాను, పది పది స్థానాలు తెలుగుదేశం పార్టీ జనసేనకు వస్తున్నాయి.
అదే నేను నెల్లూరు నెల్లూరు అని రెండుసార్లు ఏంటంటే వైసీపీ నమ్ముకునే జిల్లాలు మూడు జిల్లాలు పెద్ద, కడప ఆయన సొంత జిల్లా, చిత్తూరు పెద్దిరెడ్డి జిల్లా అనుకుంటారు, ఆయన ఆయన కోటరే వైసీపీకి మొదటి నుంచి కాంగ్రెస్ ఉన్న కోట, నెల్లూరు.
అవును
ఈ మూడు జిల్లాలను బలంగా నమ్ముకుంటున్నారు, అందుకే నెల్లూరు అని మూడు సార్లు అడిగాను.
ఏమండి, కర్నూలు, కడప, నెల్లూరు, విజయనగరం ఈ నాలుగు జిల్లాల్లో మొన్న ఒక్క స్థానం కూడా రాలేదు తెలుగుదేశం పార్టీకి.
అవును,
అక్కడ తొమ్మిది ఉన్నాయి, ఇక్కడ పది ఉన్నాయి. నెల్లూరు అంటే విజయనగరం తొమ్మిది ఉన్నాయి, నెల్లూరు పది ఉన్నాయి, కడప పది ఉన్నాయి, కర్నూలు పద్నాలుగు ఉన్నాయి. టో మొత్తం కలిపి నలభై మూడు స్థానాలు. ఈ నలభై మూడు స్థానాల్లో ఒక్క స్థానం కూడా తెలుగుదేశం పార్టీకి రాలేదు. నలభై మూడు నలభై మూడు గంపగుత్తుగా వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇచ్చేశారు.
ఇప్పుడు ప్రకాశం జిల్లా వరకు చూసుకుంటామంటే పది లోక లోక్సభ స్థానాలు వాళ్ళకి ఇచ్చేశారు. ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే నేను చెప్పేది వాస్తవం. అందుకే ఆయన నమ్మకం లేదు కాబట్టి, శ్రేణుల మీద నమ్మకం లేదు కాబట్టి, కార్యకర్తల మీద నమ్మకం లేదు కాబట్టి, దేవుని నమ్ముకున్నాను ప్రజలు నమ్ముకున్నాను అంట తప్ప శ్రేణులు నమ్ముకున్నాను అంటలా, నాయకులు నమ్ముకున్నాను అని అంటలా. ఇది మర్చిపోతున్నారు మీరు. ఒకసారి ఆయన ప్రసంగాలు మీరు పరిశీలించండి.
అంటే ప్రజలు నమ్ముకుందాం అంటే రైటేగా, ప్రజలు నమ్ముకుందాం అనే పదం రైటేగా.
ఎందుకంటున్నాడు ప్రజలు నమ్ముకుందామని? ఎందుకంటున్నాడు? నేనేదో మీకు పథకాలు ఇస్తున్నాను, మీ మీద ఆధారపడ్డాడని చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు, బలంగా తీసుకెళ్ళగలుగుతున్నాడు. అది రాజకీయ వ్యూహంలో భాగం.
అంటే కాదు సార్, తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టో అమలు చేసిన ముఖ్యమంత్రి ఓడిపోతాడా?
ఏదండి,
తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టో అమలు చేసిన ముఖ్యమంత్రి.
తొంభై తొమ్మిది శాతం అతను అనుకున్న ఆ రోజు హామీ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చిన వ్యక్తి అభ్యర్థులు మార్చాల్సిన అవసరం ఏముందండి చెప్పండి మీరు? ఇంకో విషయం, కొత్త విషయం, మీరు నమ్ముతారో నమ్మరో, ఆయనే స్థానం మారబోతున్నారనే విషయం బయటకు వస్తుంది.
అవునా? ఎక్కడికి ఎక్కడికి?
ఏమండి చెప్తా అది కూడా త్వరలో.
అంతేనా? పులివెందులో పోటీ చేయరు jagan గారు, ఓడిపోతారు పులివెందులో పోటీ చేస్తే.
అవును, jagan గారు ఓడిపోతారని సమాచారం వచ్చింది ఆయనకి.
ఓకే, నిజమా?
జమ్మలమడుగు వెళ్ళబోతున్నారని చెప్పి బలంగా వినిపిస్తున్న సమాచారం.
అదే జమ్మలమడుగు అవినాష్ రెడ్డికి ఇస్తారంటగా.
కా ఈయన వెళ్తారని కదా, అది
అదేలే, అభ్యర్థులతో బంతాట ఆడుకున్నారు, ఆయన ఆయన స్థానం కూడా బంతాట ఆడబోతుంది అన్నది మీరు చెప్తున్న కొత్త విషయం.
వాస్తవం. అది జరుగుతుంది చూడండి మీరు కావాలంటే.
సరే, మరో మళ్ళీ పాయింట్కి వచ్చేద్దాం. jagan గారి అరెస్టు, మరి ఆయన మీద ఉన్న కేసులు చాలా క్రిటికల్వి, లక్ష కోట్ల రూపాయల వాల్యుయేషన్ కేసులు అవి మీకు తెలుసు. ఇరవై వే ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ జప్తయి ఉన్నాయి, అదే విషయం కూడా మీకు తెలుసు. సో ఇన్ని పెద్ద కేసుల్లో కోర్టులు ఆర్డర్ ఇచ్చే అవకాశం ఏమీ లేదంటారా?
లేదండి, నేను ఇంకోసారి చెప్తున్నాను మీకు, నొక్కి నొక్కి వక్కాణిస్తున్నాను.
మరి కాదు సార్, కాదు, చిన్న పిక్ పాకెట్ గాళ్ళు బెయిల్ రాక కేసుల్లో ఉండి ఎంత ఇబ్బంది పడుతున్నారో మనకు తెలుసు.
అవును,
ఇన్ని కోట్లు తిన్నారనే ఆరోపణలు ఉన్నప్పుడు సి నేను చెప్పడం కాదు, సిబిఐ చెప్తుంది ఆయన తిన్నాడు అని చెప్పేసి. మరి ఆ కేసుల్ని మరి అరెస్ట్ చేసి ఇంత జైల్లో ఉంచకపోతే వాళ్ళు పోయి మళ్ళా ముఖ్యమంత్రులు, మళ్ళా ప్రతిపక్ష నాయకులు, మళ్ళా ఎమ్మెల్యేలు అయ్యే పరిస్థితి ఉంటే ఏంటి?
ఇప్పుడు మోడీ ఇంటి పేరు గల్లాళ్ళు దొంగలే అన్నందుకే కదా రాహుల్ గాంధీ గారి సభ్యత్వాన్ని రద్దు చేసేసి, ఒక మాట అన్నందుకు ఐదు నిమిషాలు కూడా ఆలస్యం చేయకుండా ఆయన సభ్యత్వాన్ని రద్దు చేసి ఇల్లునే ఖాళీ చేయించిన ఘనా పార్టీ భారతీయ జనతా పార్టీ, ఈ ప్రభుత్వం మరి ఇన్ని అభియోగాలు ఉన్న వ్యక్తిని ఎందుకు ముట్టుకోలేకపోతుంది?
కేవలం ఒక మాటకి.
అక్కడ దాకా ఎందుకండి? అవినాష్ రెడ్డి గారి పరిస్థితి ఏంటి? సిబిఐ పరిస్థితి ఏంటి చెప్పండి? ఒక వ్యక్తిని ఒక రా మామూలుగా లోక్సభ సభ్యుని ఆయన నిర్బంధంలో తీసుకోవడం కోసం వాళ్ళు ఆడినటువంటి నాటకాలు ఏంటి, డ్రామాలు ఏంటి? అంటే సిబిఐ అంత చేతగానిగా ఉందా? అక్కడ కనపడుతుంది కదా. వాళ్ళ లోక్సభ సభ్యుడిని అరెస్ట్ చేయలేనని ముఖ్యమంత్రిని ఎలా అరెస్ట్ చేస్తారు చెప్పండి? ఇదే నేను బలంగా మాట్లాడుతున్నాను, ఇది వాస్తవం అవునా కదా?
మరి ఆయన్ని అరెస్ట్ చేయనప్పుడు ఈయన ఎలా అరెస్ట్ చేస్తారు? పది సంవత్సరాలు, ఇప్పుడు నాలుగున్నర సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల
మరి అదే అదే బీజేపీ తోటి ఎందుకు టీడీపీ జనసేన పొత్తు పెట్టుకోవాలని చూస్తున్నాయి?
టీడీపీ జనసేన పొత్తు పెట్టుకోవాలని చూడట్లా. తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లో కూడా పొత్తుని స్వాగతించట్లేదు, దానికోసమే ఆరాటపడట్లేదు, వెంపర్లాడటం లేదు. జనసేన పార్టీకి ఒక చిన్న జనసేన పార్టీ కలుస్తుంది కాబట్టి మేము దాంట్లో ఉన్నాం కాబట్టి తప్పనిసరి పరిస్థితులు తెగదెంపులు చేసుకోకూడదని చెప్పని కొంచెం ఒక నైతికంగా కొన్ని విలువలు ఉన్నటువంటి వ్యక్తిగా కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు బలవంతం పెళ్లి చేయాలనుకుంటున్నారు. గొంతు మీద కత్తి పెట్టి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీతోటి కలిసి ప్రయాణం చేయాలనుకుంటున్నారు వాళ్ళు. అర్థమైందండి? ఇక్కడ తెలుగుదేశం పార్టీ వెంపర్లాడట్లేదు, వాస్తవంగా జనసేన పార్టీ కూడా వెంపర్లాడట్లేదు. వాళ్ళకి అవసరం, వాళ్ళ అవసరం వీళ్ళకి లేదు. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఆయుధం నిన్నటిదాకా ఒక ఆయుధం జగన్మోహన్ jagan mohan reddy గారికి భారతీయ జనతా పార్టీ కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు. రెండో ఆయుధం ఇక్కడికి వచ్చేసరికి కేసీఆర్ గారు, ఒక ఆయుధం పక్కెళ్ళిపోయింది పక్కెళ్ళిపోయింది ఇంకొక ఆయుధం అక్కడ ఉంది, బలమైన ఆయుధం.
ఓడిపోయింది కదా పాపం. అది కొద్ది బలమైన ఆయుధం,
ఆ ఆయుధం కూడా తీసుకొని వీళ్ళ పెరట్లో పెట్టుకున్నారు అనుకోండి తెలుగుదేశం పార్టీ, ఇక వాళ్ళు పోరాటానికి వాళ్ళు సిద్ధంగా ఉండరు, వాళ్ళ శ్రేణులు కక్కావికలు అయిపోతారు, పారిపోతారు. ఇప్పుడు యుద్ధంలో గెలవాలంటే, ఒక్క నిమిషం అండి, యుద్ధంలో గెలవ గెలవటం అంటే శత్రువుని సంహరించడం కాదండి.
ఇప్పుడు నేను చెప్తున్న క్వశ్చన్
యుద్ధంలో రాజు మీద యుద్ధం చేసేటప్పుడు అక్కడ ప్రజల మనసులు కూడా గెలుచుకోవడం కూడా చాలా ముఖ్యమైన విషయం. తన బలాన్ని చంపుకోకూడదు, తన ప్రజలను చంపుకోకూడదు. అదే రాజకీయ ఎత్తుగడతో తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తుంది, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. అలాంటి చాలామంది కూడా ఏమనుకుంటున్నారంటే ఇప్పుడు దాకా చంద్రబాబు నాయుడు గారు జరిపినటువంటి సాంప్రదాయ రాజకీయం వేరు, ఇప్పుడు అక్కడి నుంచి ఒక తురుపు ముక్క బయటకు వచ్చేసింది, ఒక వజ్రాయుధం ఈరోజు ప్రజలకు అర్థమైపోతుంది. ఆ వజ్రాయుధం పేరే లోకేష్ బాబు నిస్సందేహంగా.
అంతేనా?
ఇప్పుడు ఇప్పుడు దాకా రాజకీయంగా పరిణితి చెంది రాష్ట్ర అభివృద్ధి కోసం చేసి ఓట్లు అడిగే చంద్రబాబు నాయుడు గారిని చూశారు. రాజకీయ రాజకీయ వ్యూహాలు ప్రతివ్యూహాలు వేసేసి అవతలాలను ఉక్కిరి బిక్కిరి చేయనటువంటి ఒక వ్యూహకర్తగా రాటుదేలిన వ్యక్తి లోకేష్ బాబు. లోకేష్ బాబు సత్తా ఏంటో రేపు చూడబోతున్నారు. ముందుగా గుర్తించింది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళే, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అందుకే మొట్టమొదటి నుంచి కూడా అతని వ్యక్తిత్వ హననం చేయాలని చెప్పని మొదలుపెట్టేశారు.
అవును అవును.
తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని నిబ్బరంగా బజారుకు వచ్చే విధంగా పోరాటానికి మొట్టమొదటి స్ఫూర్తిదాత కూడా లోకేష్ బాబాయ్ గారే కదా. మొట్టమొదటి ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరి మీద అయితే దౌర్జన్యం చేశారో ఆ ఇంటికి వెళ్ళి అండగా నిలబడి అక్కడి నుంచి పోరాటం మొదలుపెట్టింది కూడా లోకేష్ బాబు గారే కదా. ఎదురుదాడి మొదలుపెట్టింది కూడా లోకేష్ బాబు గారే కదా. ఈరోజు పార్టీ శ్రేణులు ఇంత ఉత్సాహంగా ఉన్నారు అంటే ఈ లోకేష్ గారి పాదయాత్ర ఎంత ఉపయోగపడింది, ప్రజలకు చెప్పగలిగాడు కదా. తెలుగుదేశం పార్టీ చేసిన పనులు, వీళ్ళు చేస్తున్న అన్యాయాలు, అక్రమాలు, సెల్ఫీ ఛాలెంజ్ తోటి సవాళ్ళు ఇసుకుంటూ వస్తున్నారు కదా. లోకేష్ బాబు సవాళ్ళకి వాళ్ళకి ప్రతి సవాలు లేదు కదా, ప్రశ్నకు సమాధానం లేదు కదా. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. అంటే ఇట్లా ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు.
తండ్రి కొడుకులు కలిసి. ముఖ్య పాత్ర మాత్రం ఈ విషయంలో నిస్సందేహంగా లోకేష్ బాబుకి దక్కుతూ ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా jagan mohan reddy గారిని కేంద్ర ప్రభుత్వం అరెస్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఒకవేళ పొరపాటున ఎప్పుడు అరెస్ట్ చేస్తారో చెప్పమంటారా? ఇక ఈ రెండు మూడు స్థానాలు కూడా రావురా బాబు, ఏదో ఒక సింపతితోటి పది పదిహేను స్థానాలు రావడానికి అవకాశం కల్పించాలి, లేకపోతే ఒక నలభై యాభై స్థానాలు రావాలంటే మళ్ళీ తీసుకెళ్ళి గతంలో కారాగారంలో పెడితే అప్పుడు ఆ పరిస్థితి కనుక వస్తే తీసుకెళ్ళి కారాగారంలో పెడతారు. బలవంతంగా మేము చూసాం కారాగారంలో పెట్టాం కాబట్టి మాకు కూడా కొన్ని సీట్లు ఇవ్వండి రా బాబు అని చెప్పి తెలుగుదేశం వాళ్ళని బతినాడుకోవడం కోసం వచ్చే పరిస్థితులు ఉత్పన్నమవుతాయేమో కానీ అప్పటిదాకా అతనికి ఏమీ కాదు కాదు కాదు.
Thank you Ankamma Rao.
Thank you.